ఓం శాంతి. Murali Ravali. ఈరోజు మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 30/1/2025. బాబా చెబుతున్నారు, మధురమైన పిల్లలు, ఎటువంటి సారం లేని పాత ప్రపంచంపై మనసుని ఉంచరాదు. బాబా స్మృతి తెగిపోతే శిక్షలు అనుభవించవలసి వస్తుంది. బాబా పిల్లలకు ఆదేశమిస్తున్నారు, మీరు ఎవ్వరితోనూ సేవ తీసుకోకండి, స్వయం మీరే సేవకులు. పిల్లలు దేహాభిమానం కారణంగా తండ్రి ఇచ్చిన ఆదేశాన్ని ఉల్లంఘిస్తారు. మీరు ఇక్కడ సుఖం తీసుకుంటే అక్కడ సుఖం తగ్గిపోతుంది. కొంతమంది పిల్లలు మేం స్వతంత్రంగా ఉంటాము అని అంటారు, కానీ మీరందరూ తండ్రిపైనే ఆధారపడి ఉన్నారు. శివుని గురించి, శాలిగ్రామాల గురించి అందరికీ తెలుసు. ఇరువురు నిరాకారులే. పిల్లల సంబంధం తండ్రితోనే ఉంటుంది. అతను పతితపావనుడు, జ్ఞానసాగర్లు, స్వర్గవారసత్వాన్ని ఇచ్చేవారు. వారినే స్మృతి చేయాలి. బ్రహ్మ వారి యొక్క భాగ్యశాలి రథం. రథం ద్వారానే తండ్రి వారసత్వాన్ని ఇస్తారు. బ్రహ్మ వారసత్వాన్ని ఇచ్చేవారు కాదు, అతను కూడా వారసత్వాన్ని తీసుకునేవారే. ఇప్పుడు పిల్లలందరి బుద్ధిలో జ్ఞానం ఉంది. ఈ ప్రపంచం ఎటువంటి సారం లేనిది, దీనిపైన మనస్సుని ఉంచరాదు. ఈ ప్రపంచం చాలా చెడిపోయింది. ఎవరి వైపైనా మనసు వెళ్ళిందంటే, ఆకర్షింపబడితే శిక్షలు చాలా అనుభవించాల్సి వస్తుంది. మాయ ఎవ్వరినీ వదలదు. దేహాభిమానం వచ్చిన తరువాత ఏదో ఒక తప్పు జరుగుతుంది. మనస్సులో తుఫాన్లు చాలా వస్తాయి. ఎవరి శరీరం పైన మనస్సు తగులుకోకూడదు. స్వయాన్ని ఆత్మగా భావిస్తే దేహభావం ఉండదు. లేదంటే బాబా ఆజ్ఞ ఉల్లంఘించబడటం అవుతుంది. దేహ అహంకారం వలన చాలా నష్టం కలుగుతుంది. దేహ సైతం సర్వస్వం మరచి తండ్రిని, ఇంటిని మాత్రమే స్మృతి చేయాలి. ఒకసారి తప్పు జరిగిన తరువాత ఆ తప్పు మళ్ళీ చేయరాదు. మీ చెవులు మీరే పట్టుకోవాలి, అప్పుడు మళ్ళీ ఆ తప్పు జరగదు.
పదే పదే తప్పు జరుగుతూ ఉంటే నేను చాలా నష్టపోతున్నానని అర్థం చేసుకోవాలి. జ్ఞానంలో అందరూ ప్రావీణులైపోయారు. ఎంత సాధ్యమైతే అంత అంతర్ముఖీలుగా ఉండాలి. నోటి ద్వారా ఏమీ మాట్లాడరాదు. బాబా చెబుతున్నారు, నన్ను స్మృతి చేస్తూ ఉంటే మీ వికర్మలు వినాశనమైపోతాయి. పితావ్రత అనగా భగవంతుని వ్రతులుగా కండి. ఇక్కడ మనం బతికి ఉండే మరణిస్తాం అనగా బలి అవుతాం. జీవించి ఉండే తండ్రి వారిగా అవుతాం. ఎందుకంటే వారి ద్వారా వారసత్వం తీసుకోవాలి, వారిని అనుసరించాలి. దేహాభిమానంలో వచ్చినందున తెలివిహీనమైన పనులు చేస్తారు. గ్లాని జరుగుతుంది, వారసత్వం కూడా తగ్గిపోతుంది. మాయ చాలా తీవ్రంగా చెంపదెబ్బ వేస్తుంది. స్వయం ఓడిపోయి క్రోధంలోకి వచ్చి ఇతరులకు కూడా చెంపదెబ్బ వేస్తారు. తరువాత పశ్చాత్తాపడతారు. రాహుగ్రహణం వాళ్ళ నెత్తిపైన కూర్చుంటుంది. రోజంతా శివబాబాను మాత్రమే స్మృతి చేయాలనే గమనం ఉండాలి. ఎంతగా స్మృతి చేస్తారో అంతగా దేహాభిమానం తొలగిపోతుంది. ఇతరులెవ్వరూ గుర్తుకురారు. ఇది చాలా ఉన్నతమైన గమ్యం. బాగా శ్రమ చేసేవారు స్కాలర్షిప్ కూడా తీసుకుంటారు. బాబా యమునికి యముడు. వారి ఆజ్ఞ పాటించని వారు ధర్మరాజు ద్వారా శిక్షలు అనుభవిస్తారు. మీరంతా తండ్రిపై ఆధారపడతారు. నా ఆధారం లేకుండా స్వతంత్రులుగా అయితే కింద పడిపోతారు. బాబా చెబుతున్నారు, డ్రామా యొక్క ఆది మధ్యాంతాల గురించి నాకు తప్ప వేరెవ్వరికీ తెలియదు. ఇప్పుడు మీకు రచయిత రచనల ఆది మధ్యాంతాలు తెలుసు. దీనినే జ్ఞానము అని అంటారు. మీరిప్పుడు మొత్తం డ్రామా గురించి పూర్తిగా తెలుసుకున్నారు. చాలా సులభం, కానీ అదృష్టంలో లేకుంటే పురుషార్థం కూడా చేయలేరు. ఎవరు ఎంత చదువుతారో అంత పదవి పొందుతారు. అందరూ వారసులుగా కాలేరు. ఇప్పుడు సేవ చేయవలసింది పిల్లలే. చాలామందికి కళ్యాణమైతే ఎంతో లిఫ్ట్ లభిస్తుంది. ప్రదర్శనీల ద్వారా చాలా సేవ జరుగుతుంది. ప్రజలు తయారవుతారు. సేవ చేయాలనే గమనం ఏ పిల్లలకుంటుందో ఆ పిల్లలు బాబా హృదయాన్ని అధిరోహిస్తారు.
ఒకవేళ ఏదైనా ఒకసారి తప్పు జరిగితే వెంటనే ఎవరి చెవులు వారే పట్టుకోవాలి. మరోసారి ఆ తప్పు జరగరాదు. దేహ అహంకారంలోకి ఎప్పుడూ రాకూడదు. జ్ఞానంలో ప్రవీణులుగా అయి అంతర్ముఖులుగా ఉండాలి. సత్యమైన పితావ్రతులుగా కావాలి. బ్రతికి ఉండి బలిహారమవ్వాలి. ఎవ్వరితోనూ మనస్సు జోడింపరాదు. బలహీనమైన పని ఏదీ చేయరాదు. వరదానం: సదాకాలానికి వియోగానికి వీడ్కోలునిచ్చే స్నేహీ స్వరూప భవ. స్నేహితునికి ఏది ఇష్టమో స్నేహం చేసేవారికి కూడా అదే ఇష్టంగా ఉండాలి. ఇదే స్నేహస్వరూపం. నడవటం, తినటం, త్రాగటం, ఉండటం స్నేహితునికి ఇష్టంగా ఉండాలి. ఏ సంకల్పం చేసినా, కర్మ చేసినా ఇది స్నేహి తండ్రికి ఇష్టమవుతుందా అని ఆలోచించండి. ఇటువంటి సత్యమైన స్నేహిలుగా కండి. అప్పుడు నిరంతర యోగులుగా, సహజ యోగులుగా అవుతారు. ఒకవేళ స్నేహి స్వరూపాన్ని సమాన స్వరూపంలో పరివర్తన చేసుకుంటే అమరభవ అనే వరదానం లభిస్తుంది. అంతేకాక వియోగానికి సదా వీడ్కోల్ లభిస్తుంది. స్లోగన్: స్వభావాన్ని సహజంగా, పురుషార్థాన్ని అటెన్షన్గా చేసుకోండి. ఓం శాంతి. ఆత్మీక తండ్రికి ఆత్మీక పిల్లల యొక్క ఈశ్వరీయ మధుర స్మృతులు, శుభోదయం మరియు నమస్తే. ఓం శాంతి.